రాత్రుల్లో విధులు నిర్వర్తిస్తున్న పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేసి అప్రమత్తం చేశారు. Tirupati చంద్రగిరి సబ్ డివిజన్లో బీట్ సిబ్బందికి ఎస్పీ పలు సూచనలు ఇచ్చి ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాత్రిపూట సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని ఆదేశించారు. బీట్ బుక్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను ప్రణాళిక ప్రకారం ఖచ్చితంగా తిరగాలని సూచించారు. గస్తీ సమయంలో సిబ్బందికి తమ బీట్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు, హిస్టరీ షీటర్లను ఖచ్చితంగా తనిఖీ చేసి బీట్ పుస్తకంలో నమోదు చేయాలని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ కులశేఖర్, శాంతి భద్రతలు డీఎస్పీ రవి మనోహర్ ఆచారి, tirupati Narsingappa, Chandragiri Ramana, tirupati traffic సీఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది మరియు స్పెషల్ పోర్ట్ పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినవి, tirupati సబ్ డివిజన్కి సంబంధించినవి. ఒకసారి ఆ బీట్ కానిస్టేబుల్స్ తోటి మాట్లాడి వాళ్ళ విధులు ఎలా చేస్తున్నారు, సో వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళకి ఏదైనా సూచనలు ఇచ్చేదాని మీద నైట్ ప్యాట్రోలింగ్ కొంచెం ఎఫెక్టివ్గా చేసి టౌన్లో కావచ్చు, ఎక్కడ న్యూసెన్స్ లేకుండా, అట్లాగే ప్రాపర్టీ అఫెన్సెస్ని ప్రివెంట్ చేసే విధంగా కూడా ఆ, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.